అరటి పండు గుజ్జుతో బీరు కలిపి తలకు పట్టిస్తే ఎన్ని ప్రయోజనాలో తెలుసా? బీరును తలకు పట్టించడమేంటి? ఎంచక్క కడుపులోకి పట్టిస్తే అదే తలకెక్కుతుంది కదా అంటారా? లేదా తాగుబోతు గోల తలకెక్కిందేంట్రా బాబు అని విసుక్కుంటున్నారా? ఇది మీ మంచి కోసమే. అరటి పండు గుజ్జులో బీరు కలిపి తలకు పట్టిస్తే ఏమవుతుందో తెలిస్తే మీరు ట్రై చేయక మానరు. ఎందుకంటే జుట్టు రాలే సమస్యకు ఈ ట్రిక్ ద్వారా చెక్ పెట్టవచ్చు. ఇందుకోసం ఏం చేయాలంటే ముందుగా ఒక అరటిపండు, ఓ అరకప్పు బీరు, ఒక గుడ్డు సొన, ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల తేనెను తీసుకోవాలి. వీటిని కలిపి బాగా మెత్తగా అయ్యేలా చేయాలి. తర్వాత దాన్ని మీ తలకు పట్టించాలి. అలా ఓ రెండు గంటలు వదిలేసి తర్వాత కడిగేసుకోండి. కాస్త మంటగా అనిపించినా పర్వాలేదు. ఇలా వారానికి ఓసారి చొప్పున ప్రయత్నించి చూడండి. మీ జుట్టు పెరగడాన్ని ఖచ్చితంగా గమనిస్తారు. జుట్టు రాలిపోవడం తగ్గడమే కాదు, రాలిన మీ జుట్టు తిరిగి వస్తుంది కూడా. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ మిశ్రమాన్ని తలకు మాస్క్లా పెట్టుకోవడం వల్ల జుట్టు డ్యామేజ్ని అరికడుతుంది. ఇది మీ జుట్టుకు సహజమైన కండిషనర్గా కూడా ఉపయోగపడుతుంది. తలలో అధికంగా ఉండే నూనెలను తగ్గించడానికి కూడా ఈ మాస్క్ తోడ్పడుతుంది. దీంతో మీ జుట్టు సాఫ్ట్గా మారి కోడిగుడ్డు సొన జుట్టు పోషణకు ఉపయోగపడుతుందనేది మనందరికీ తెలిసిందే. అలాగే తేనె, బీరులలోనూ జుట్టు పెరిగేందుకు అవసరమైన ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.